కొల్చారం మండలం వరిగుంతం కుడిచెరువు తాండాలో ఎన్ఆర్జీఎస్ నిధులతో నూతనంగా నిర్మిస్తున్న సిసి రోడ్డు నిర్మాణ పనులను నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్, ఎంపీపీ కొరబోయిన మంజుల కాశీనాథులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీతారెడ్డి మాట్లాడుతూ రోడ్డు నిర్మాణం ఇక్కడితో ప్రజలకు ఉపయోగకరమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో M P P Manjula Kashinath, Z P T C Meghamala Santosh, vice M P P Allu Mallareddy, ఎంపీటీసీలు ఉదయ వేమారెడ్డి, ఎల్లయ్య, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, వరిగుంతం పీఎస్సీఎస్ చైర్మన్ ప్రభాకర్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద కొన్ని రోడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది, సీసీ రోడ్స్. దానిలో భాగంగా మరి కుడిచెర తాండాకు, వరిగుంతానికి సంబంధించిన కుడిచెర తాండా కూడా ఫోర్ ల్యాక్స్ రూపీస్ శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఇప్పుడు కొబ్బరికాయలు కట్టి మరి ప్రారంభించడం జరుగుతుంది. వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి తాండా వాసులందరూ కూడా రోడ్డు సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఇంకా కొంత మిగులుతుంది, అది కూడా మళ్ళీ చేయించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన గ్రామ మన మండలానికి సంబంధించి అన్ని తాండాల్లో కూడా బీటీ రోడ్ శాంక్షన్ కావడం జరిగింది. కొన్ని ఆర్ఎన్బికి ఉన్నాయి, కొన్ని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉన్నాయి, కొన్ని టెండర్స్ కంప్లీట్ అయిపోయి వర్క్ స్టేజ్లో ఉన్నాయి, అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రోగ్రామ్ తీసుకొని మరి వాటన్నిటికీ ఫౌండేషన్స్ వేసి పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన మండలానికి ఇంకా అవసరం ఉన్నటువంటి నిధుల గురించి ప్రజాప్రతినిధులు కానీ గ్రామస్తులు కానీ అడుగుతూ ఉన్నటువంటి వాటిని కూడా నోట్ చేసుకొని వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన ఎంపీడీఓ ఆఫీస్ తొందరగా ఇనాగ్రేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన నిధులు కూడా ఇంకా ఇన్ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ వరకు ఉంది. దాన్ని కూడా మరి దాదాపు ఒక కోటి రూపాయల వరకు కూడా దానికి పడతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వాటిని కూడా శాంక్షన్ చేయించడం జరుగుతుంది.